వర్ధిల్లాలి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు ప్రకాశం జిల్లా చీరాల నియోజకవర్గంలో మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఆధ్వర్యంలో MEF క్యాలెండర్ను ఈరోజు ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ క్యాలెండర్ యొక్క ఆవిష్కరణకు, అలాగే ఈ క్యాలెండరు రూపకర్త అయినటువంటి మాదిగ ఉద్యోగుల సమాఖ్య పాలపర్తి ప్రకాష్ బాబు గారు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం, పాలపర్తి పురుషోత్తం గారు, పాలపర్తి అన్నమ్మ గారు వారి తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం ప్రకాశం జిల్లా నుండి మాదిగ ఉద్యోగుల సమాఖ్య తరఫున పాలపర్తి ప్రకాష్ బాబు గారు ప్రత్యేకంగా MEF క్యాలెండర్ను ఆయన ముద్రించడం జరిగింది. అందుకు పాలపర్తి బాబు గారికి ప్రత్యేకంగా mrps జాతీయ కమిటీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పాకెట్ ముద్రిత క్యాలెండర్ను ప్రచురించినటువంటి పెద్దలు MEF నాయకులు జాలవన్న గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ క్రిస్మస్ శుభ సందర్భంగా చీరాల నియోజకవర్గంలో ఉండబడినటువంటి mrps నాయకత్వం, MSP నాయకత్వం, అలాగే మాదిగ ఉద్యోగుల సమాఖ్య సమిష్టిగా ఈరోజు చీరాల పట్టణంలో క్యాలెండర్ ఆవిష్కరణను నిర్వహించడం ఈరోజు మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి అంశం. ఈ క్రిస్మస్ శుభ సందర్భంగా ఏదైతే యేసుక్రీస్తు ఆయన ప్రబోధించాడో, ఆయన సత్యం, మార్గం, జీవం నేనేనని చెప్పేసి యేసుక్రీస్తు గారు ఆయన తమ ప్రబోధాల్లో సూచించడం జరిగింది. ఆయన సూచించినటువంటి విధంగా మానవాళి మొత్తం కూడా కరుణ, ప్రేమ, దయ గుణాలతోటి అందరూ కూడా వర్ధిల్లాలని చెప్పేసి, అలాగే ఈ సమాజంలో ఉండబడినటువంటి SC, ST, BC, minority వర్గాలందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ చీరాల పట్టణంలో నిర్వహించినటువంటి ఏదైతే క్రిస్మస్ క్యాలెండర్ ఉందో, ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు ప్రత్యేక చొరవ తీసుకున్నటువంటి ప్రకాశం జిల్లా MEF నాయకత్వానికి, అలాగే చీరాల నియోజకవర్గ MEF నాయకత్వానికి mrps జాతీయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.